వంటిల్లంటే అన్నపూర్ణాదేవి ఆవాసం. ఇంట్లో పూజ గదిని ఎంత శుభ్రంగా, శుచిగా, పవిత్రంగా ఉంచుకుంటామో వంటింటిని కూడా అలాగే పెట్టుకోవాలి. వాస్తు ప్రకారం వంటింట్లో పెట్టుకోకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. ముందుగా వాటి వివరాలు తెలుసుకుందాం. చీపురు. చీపురుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. వంటగది సహా ఇల్లంతటినీ శుభ్రం చేస్తారు. ఆ తర్వాత దానిని ఎప్పుడూ కూడా వంటగదిలో ఉంచుకోకూడదు. అలా ఉంచితే అశుభం. వంటగదిలో చీపురు ఉంచితే ఇంట్లో వారికి అనారోగ్యాలు కలుగుతాయి. అన్నపూర్ణాదేవి అలుగుతుందని కూడా వాస్తు చెబుతోంది. ఇంట్లో ధాన్యం నిలువలు కూడా తగ్గిపోతాయి. మందులు. వంటింట్లో అందరి ఆయురారోగ్యాల కోసం ఆహారం తయారవుతుంది. అక్కడ పొరపాటున కూడా మందులు ఉంచకూడదు. అలా చేయటం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఫలితంగా కష్టాలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఇంట్లో ఎవరు వాడే మందులైనా సరే వంటగదిలో కాకుండా మరెక్కడైనా పెట్టుకోవాలి. అద్దం. వంటింట్లో అద్దం ఉండకూడదు. వంటగదిలో అద్దం ఉండడం వల్ల అగ్నికి ప్రతిబింబం ఏర్పడుతుంది. అందువల్ల అద్దంలో శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇది ఇంటికి చాలా హానికరం. వంటగదిలో అద్దం ఉంటే కష్టాలు ఎన్నటికీ తీరవని వాస్తు చెబుతోంది. పాడైన వస్తువులు. చాలామందికి వంటింట్లో వాడే వంట పాత్రలు లేదా ఇతర వస్తువులు పాడైపోయినా, విరిగిపోయినా వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం అశుభం. వంటగదిలో పాడైపోయిన వస్తువులు, పనికిరాని పాత్రల వంటి వ్యర్థాలు ఉంచుకోకూడదు. ఇది అన్నపూర్ణాదేవికి చేసే అవమానంగా భావించాల్సి ఉంటుంది. కనుక వంటింట్లో పనికిరాని వస్తువులు ఏమున్నా తీసేయాలి. ఇప్పుడు వంటింట్లో తప్పక ఉండాల్సినవి ఏంటో చూద్దాం. వంటింటి సరుకులు ముందే తెచ్చి ఇంట్లో నిల్వ చేసుకోవాలి. వంటింట్లో ఉప్పు ఎల్లప్పుడూ ఉండాలి. ఎందుకంటే ఉప్పు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని పారద్రోలుతుంది. కాబట్టి పసుపు చాలా పవిత్రమైందిగా భావిస్తారు. కాబట్టి పసుపు ఎప్పుడు ఉండేలా చూసుకోవాలి. ఇంట్లో పసుపు నిండుకుంటే గురుగ్రహ దోషం కలుగుతుంది. అన్ని పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. బియ్యం ప్రధాన ఆహార ధాన్యం మనకు. ఇది ధాన్యలక్ష్మికి ప్రతీక, శుక్రగ్రహానికి ప్రతీక. వంటగదిలో బియ్యం నిండుకోవడం అంటే అందుకు శుక్రుడి దోషం అని భావిస్తారు. బియ్యం నిండుకోవడం అంటే డబ్బుకు కొరతగా భావించాలి. అందుకే వంటింట్లో బియ్యం నిండుకోకుండా చూసుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.